మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఎడ్యుకేషన్కి సంబంధించి పబ్లిష్ అయిన అన్ని ముఖ్యమైన అప్డేట్స్ గురించి క్లారిటీగా చూద్దాం. మనకి మొదటి అప్డేట్ వచ్చేసరికి రేపటి నుంచి గ్రూప్ 1 హాల్ టికెట్లు అంటూ మనకి ఇన్ఫర్మేషన్లో రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ APPSCకి సంబంధించిన గ్రూప్ 1 హాల్ టికెట్స్ అనేవి వెబ్సైట్లో ఆదివారం నుంచి అందుబాటులోకి రానున్నాయి. ఈ మేరకు కమిషనర్ కార్యదర్శి జె ప్రదీప్ కుమార్ శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారు. అఫీషియల్ వెబ్సైట్ నుంచి హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా పరీక్ష కేంద్రాలను అయితే ఏర్పాటు చేశారంటూ కూడా మనకి ఇన్ఫర్మేషన్లు ఇచ్చున్నారు. అభ్యర్థులు ముందుగానే హాల్ టికెట్స్ని డౌన్లోడ్ చేసుకుని కమిషన్ మార్గదర్శకాలను పాటించాలని పేర్కొన్నారు. ఇది గైస్ గ్రూప్ 1కి సంబంధించి పరీక్షకు సంబంధించిన ప్రిలిమినరీ పరీక్షకు సంబంధించిన హాల్ టికెట్లకు సంబంధించిన అప్డేట్. అఫీషియల్ వెబ్సైట్లో హాల్ టికెట్స్ రాగానే మీరు డౌన్లోడ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. APPSC candidate ID మీ పాస్వర్డ్తో లాగిన్ అయ్యి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే ఫర్గాట్ పాస్వర్డ్ ఆప్షన్ యూజ్ చేసి కూడా మీరు హాల్ టికెట్ అయినా డౌన్లోడ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. మనకి నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి సీటెట్కు దరఖాస్తుల ఆహ్వానం అంటూ మనకి ఇన్ఫర్మేషన్లో రావడం జరిగింది. సెంట్రల్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ సీటెట్కి సంబంధించిన దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. ఆన్లైన్లో ఏప్రిల్ 2వ తేదీలోగా అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలని శుక్రవారం ఒక ప్రకటనలో సూచించింది. జూలై 7వ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా 136 సిటీస్లో 20 భాషల్లో Ctet నిర్వహించనున్నారు. Ctet పరీక్ష అనేది 30 ప్రశ్నలు మాత్రమే తెలుగులో రావడం జరుగుతాయి. మిగిలిన 120 ప్రశ్నలు అనేవి ఇంగ్లీష్ అదేవిధంగా హిందీ మాధ్యమంలో మాత్రమే పేపర్ అనేది వస్తుంది. కంప్లీట్ వీడియో నేను ఆల్రెడీ మన ఛానల్లో చేశాను సీటెట్కి సంబంధించి. CTET complete video, online application video మొత్తంగా మీరు తెలుసుకోవాలంటే ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసుకుని ఆ వీడియో చూడండి, మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది సిలబస్కి సంబంధించి. ఓకే, ఈ వీడియో మన ఛానల్లో ఉంది. ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసి సీటెట్కి సంబంధించి కంప్లీట్ వీడియో చూస్తే మీకు డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయి. మనకి నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి మార్చ్ 6వ తారీఖుతో Tet కి సంబంధించి మొత్తం పరీక్షలన్నీ కూడా కంప్లీట్ అయినాయి. వీళ్ళు 4 రోజుల క్రితమే ఒక పేపర్ స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. దీనిలో క్లారిటీగా మెన్షన్ చేశారు. మొత్తం 6వ తారీఖున Tet కి సంబంధించి పరీక్షలు అయిన తర్వాత అన్ని కీలు కూడా మార్చ్ 7వ తారీఖున అఫీషియల్ వెబ్సైట్లో పెడతానన్నారు. ఇప్పటికీ కూడా మార్చ్ 5వ తారీఖు, మార్చ్ 6వ తారీఖుకు సంబంధించిన కీస్ అనేవి ఇంకా అఫీషియల్ వెబ్సైట్లోకి రాలేదు. మార్చ్ 5వ తారీఖు మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్, మార్చ్ 6వ తారీఖు మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్కి సంబంధించి పరీక్ష పేపర్లు అనేవి పెట్టిన తర్వాత మీరు అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసే అవకాశం అయితే ఉంటుంది. మనకి Tet కి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో తాజా అప్డేట్ చూసినట్లయితే ఇప్పటి వరకు అయితే మార్చ్ 4వ తారీఖు ఆఫ్టర్నూన్ సెషన్ వరకు మాత్రమే క్వశ్చన్ పేపర్స్ కానివ్వండి, దానికి సంబంధించిన తాత్కాలిక కీలు కానివ్వండి ఉన్నాయి. మీరు అబ్జెక్షన్లు చేయాలంటే ఇక్కడి నుంచి చేయొచ్చు. రెస్పాన్స్ షీట్లు కూడా మార్చ్ 4వ తారీఖు వరకు కూడా డౌన్లోడ్ అవుతున్నాయి కాబట్టి మార్చ్ 4వ తారీఖు వరకు కంప్లీట్గా మీరు అయితే చెక్ చేసుకోవచ్చు. మార్చ్ 5, మార్చ్ 6వ తారీఖుకి సంబంధించి ఎవరైతే పరీక్ష రాసిన అభ్యర్థులు ఉన్నారో మీరు కాస్త వెయిట్ చేయండి. మనకి ఆదివారం తర్వాత మనకి సోమవారం నాటికి మీకు సంబంధించిన రెస్పాన్స్ షీట్లు కానివ్వండి, కీలు కానివ్వండి అందుబాటులోకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పటికైతే మాత్రం మార్చ్ 4 వరకు కూడా ఎవరైతే పరీక్ష రాసిన అభ్యర్థులు ఉన్నారో మీ రెస్పాన్స్ షీట్ మీకు డౌన్లోడ్ అవుతుంది PDF రూపంలో. మీ రెస్పాన్స్ షీట్ అంతా క్లారిటీగా చెక్ చేసుకుని ఆ రెస్పాన్స్ షీట్లో ఏదైనా మిస్టేక్స్ ఉన్నట్లయితే, ఏదైనా తప్పులు రిపోర్ట్ చేసే ప్రశ్నలు ఉన్నట్లయితే ఏ విధంగా అబ్జెక్షన్ చేయొచ్చు అనేది కూడా ఆల్రెడీ నేను మన ఛానల్లో ఒక వీడియో చేశాను. మీరు కంప్లీట్గా క్యాండిడేట్ లాగిన్లోకి వెళ్ళి date of birth, candidate ID, captcha code enter చేసుకుని లాగిన్ క్లిక్ చేసి ఇక్కడి నుంచి మీరు రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. కీ అబ్జెక్షన్ అనేది రెస్పాన్స్ షీట్లో ఉన్న క్వశ్చన్ ఐడి ద్వారా ఆ కీ అనేది మీరు అబ్జెక్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. Complete step by step process మీకు కావాలంటే మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. నార్మలైజేషన్ విధానం అనేది అందరికీ వర్తిస్తుందా అని చెప్పేసి కూడా చాలామంది అడుగుతున్నారు. నార్మలైజేషన్ విధానం అనేది అందరికీ కూడా వర్తిస్తుంది. పేపర్ 1A ఎస్జిటికి సంబంధించి మొత్తం 4 రోజుల పాటు 8 సెషన్లో పరీక్ష జరిగింది. ఈ 8 సెషన్లకు కూడా నార్మలైజేషన్ అప్లై చేస్తారు. దానిలో ఏ పేపర్లు కాస్త బాగా వచ్చినాయి, ఈజీగా వచ్చినాయి, ఏ పేపర్లు కాస్త కష్టంగా వచ్చినాయి, దీని ప్రకారం ఎవరికైతే పేపర్ టఫ్గా ఉందో వాళ్ళకైతే నార్మలైజ్డ్ యాడ్ స్కోర్లు అనేవి కలుస్తాయి. ఇక స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు కూడా మ్యాథమెటిక్స్, సైన్స్ వాళ్ళకి సంబంధించి వేరు వేరు సెషన్లో పరీక్షలు జరిగినాయి. స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్కి సంబంధించి కూడా వేరు వేరు సెషన్లో పరీక్షలు అనేవి జరిగినాయి. ఇక ఎవరికైతే హిందీ పండిట్ కానివ్వండి, ఉర్దూ పండిట్ కానివ్వండి, ఇంగ్లీష్ పండిట్ కానివ్వండి, సింగిల్ సెషన్స్లో పరీక్షలు జరిగాయో ఈ సింగిల్ సెషన్లో పరీక్ష వీళ్ళకి మినహాయిస్తే ఎవరైతే 2-3 సెషన్లో పరీక్ష రాసారో వీళ్ళందరికీ కూడా నార్మలైజేషన్ అప్లై అవుతుంది. పేపర్ 1, పేపర్ 2కి సంబంధించి నేను మన ఛానల్లో పోల్ అయితే పెట్టాను. ఆ పోల్ ప్రకారం చూసినట్లయితే ఇక్కడ చూడండి, పేపర్ 1A ఎస్జిటికి సంబంధించి ఫిబ్రవరి 28 మార్నింగ్ కాస్త డిఫికల్ట్గా ఉందని, 29th afternoon కష్టంగా ఉందని, ఇవన్నీ కూడా అభ్యర్థుల నుంచి వచ్చిన సమాధానాలు. అభ్యర్థులు ఏ విధంగా ప్రశ్నాపత్రాన్ని ఫీల్ అవుతున్నారు అనేది ఇక్కడ మీరు క్లారిటీగా స్క్రీన్ మీద చెక్ చేయొచ్చు. 29వ తారీఖు మార్నింగ్ సెషన్లో కానివ్వండి, 28వ తారీఖు ఆఫ్టర్నూన్ సెషన్లో కానివ్వండి, మార్చ్ 1వ తారీఖు మార్నింగ్ సెషన్లో కానివ్వండి, ఈ విధంగా కొన్ని సెషన్లు ఉన్నాయి. వీటికి సంబంధించి నార్మలైజ్డ్ యాడ్ స్కోర్లు అనేవి కాస్త ఎక్కువగా వస్తాయి. 27th morning paper అనేది బాగానే ఉంది. 27th morning ఎవరైతే ఎగ్జామ్ రాస్తారో వీళ్ళకి సంబంధించి నార్మలైజ్డ్ యాడ్ స్కోర్లు అనేవి ఎక్స్పెక్ట్ చేయని అవసరం లేదు. వాళ్ళ మార్కులు అనేవి వాళ్ళకు ఉండే అవకాశం అయితే ఉంటుంది. 27th afternoon paper కూడా టఫ్గానే ఉందని చెప్పేసి ఇక్కడ అభ్యర్థులు అయితే కామెంట్ చేశారు. ఇక్కడ ముఖ్యంగా చూసినట్లయితే 27th మార్నింగ్తో పోల్చుకున్నట్లయితే ఆఫ్టర్నూన్ కాస్త కష్టంగా ఉంది కాబట్టి ఇక్కడ మార్నింగ్ వాళ్ళకంటే ఆఫ్టర్నూన్ వాళ్ళకి 1, 2, 3 మార్కులు యాడ్ స్కోర్ల కింద వచ్చే అవకాశం అయితే ఉంటుంది నార్మలైజ్డ్ యాడ్ స్కోర్లు అనేవి. ఇది ఫైనల్గా ఏ విధంగా కాలిక్యులేట్ చేస్తారంటే ప్రతి సెషన్లో పరీక్ష రాసిన అభ్యర్థుల శాంపుల్ మార్కులన్నీ కూడా తీసుకొని నార్మలైజేషన్ ఫార్ములా అయితే అప్లై చేస్తారు. ఫైనల్గా మనకి గతంలో చూసాం 2022లో 6 మార్కులు, 10 మార్కులు, 18 మార్కులు, 22 మార్కుల వరకు కూడా యాడ్ స్కోర్లు అనేవి యాడ్ అయినాయి అంటే చూసుకోవచ్చు. పేపర్ క్లిష్టత స్థాయి మీద డిపెండ్ అయి ఉంటుంది. పేపర్ క్లిష్టంగా ఎవరైతే రాసారో వాళ్ళకి నార్మలైజ్డ్ యాడ్ స్కోర్లు అనేవి ఎక్కువగా వస్తాయి. ఇక ఎవరికైతే పేపర్ ఈజీగా వచ్చిందో వాళ్ళకి నార్మలైజ్డ్ యాడ్ స్కోర్లు అనేవి రావు. 28th afternoon, 29th afternoon, దాంతోపాటుగా మార్చ్ 1వ తారీఖు మెయిన్గా ఈ 3 సెషన్లకి ఎక్కువ యాడ్ స్కోర్లు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు సంబంధించి చూసినట్లయితే ఇక్కడ మెయిన్గా 3వ తారీఖు మధ్యాహ్నం పేపర్ కష్టంగా ఉందని ఎక్కువ మంది కామెంట్ అయితే చేశారు. 2వ తారీఖు మార్చ్ మధ్యాహ్నం పేపర్, 3వ తారీఖు మార్చ్ ఆఫ్టర్నూన్ పేపర్ మెయిన్గా ఇక్కడ చెక్ చేయొచ్చు. ఇక్కడ ఎలా ఉంటుందంటే స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు సంబంధించి మ్యాథమెటిక్స్ సైన్స్కి సంబంధించి ఇక్కడ వివిధ సెషన్లో పరీక్ష జరిగింది కదా. మ్యాథమెటిక్స్ సైన్స్కి సంబంధించి ఒక సెషన్లో మీకు పేపర్ అనేది ఈజీగా వచ్చి వేరొక సెషన్లో పేపర్ అనేది కష్టంగా వచ్చిందంటే ఖచ్చితంగా రెండు బ్యాలెన్స్ చేసే ప్రయత్నం అయితే చేస్తారు. కాబట్టి ఎవరికైతే పేపర్ కష్టంగా వచ్చిందో వాళ్ళకి నార్మలైజ్డ్ యాడ్ స్కోర్లు అనేవి కలుస్తాయి. మెయిన్గా 3వ తారీఖు ఆఫ్టర్నూన్ సెషన్లో పేపర్ అనేది కష్టంగా వచ్చినట్లు మనకి చాలా స్పష్టమవుతుంది. కాబట్టి 3వ తారీఖు ఆఫ్టర్నూన్లో ఎవరైతే పరీక్ష రాస్తారో వాళ్ళకి నార్మలైజ్డ్ యాడ్ స్కోర్ అనేది కాపాడుతుంది. మార్చ్ 2వ తారీఖు ఆఫ్టర్నూన్ కాస్త కష్టంగా ఉందని చెప్పేసి ఇక్కడ మనకి అభ్యర్థుల నుంచి వస్తున్న శాంపుల్ ఇన్ఫర్మేషన్. మార్చ్ 2వ తారీఖు మార్నింగ్ పేపర్ బాగానే ఉంది. మార్చ్ 2వ తారీఖు మార్నింగ్ సెషన్ బాగానే ఉంది. ఇక సింగిల్ సెషన్స్లో ఎవరైతే పరీక్ష రాస్తారో వాళ్ళకి నార్మలైజేషన్స్తో సంబంధం అయితే ఉండదు. సింగిల్ సెషన్ డైరెక్ట్గా కాలిక్యులేట్ అయితే చేస్తారు. ఇక్కడ ఎవరి పేపర్ వాళ్ళకి కష్టంగానే అనిపిస్తుంది, కానీ వచ్చిన పేపర్లో ఏదైతే కాస్త ఈజీగాను కాస్త కష్టంగాను ఖచ్చితంగా డిఫరెన్స్ అయితే ఉంటుంది. రెండు సెషన్లో పరీక్ష రాసిన వాళ్ళకి సంబంధించి వాళ్ళకి వచ్చిన మార్కుల్ని బేస్ చేసుకుని నార్మలైజేషన్ ఫార్ములా అప్లై చేస్తారు. కాబట్టి ఫైనల్గా ఎవరికైతే పేపర్ కష్టంగా వచ్చిందో వాళ్ళకి నార్మలైజ్డ్ యాడ్ స్కోర్లు అనేవి కలుస్తాయి. కాబట్టి మీరు వెయిట్ చేయండి. ఎవరైతే ఎడ్జ్లో ఉన్నారో, ఓసీ క్యాండిడేట్లు అయి ఉండి 85 మార్కులు ఎడ్జ్లో ఉన్నారో, 5 మార్కుల కోసం మీరు వెయిట్ చేస్తున్నారో మీ Dsc ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. ఇక ఎవరైతే 70 మార్కులు ఉన్న బీసీ క్యాండిడేట్లు ఉన్నారో ఎడ్జ్లో 5 మార్కుల్లో క్వాలిఫై కోసం ఎదురు చూస్తున్నారో మీరు కూడా ప్రిపేర్ అవ్వండి. ఎవరైతే ఎస్సీ ఎస్టీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్టెడ్ క్యాండిడేట్లు 55 మార్కులు ఈ విధంగా ఎడ్జ్లో ఉన్నారో మీరు కూడా ప్రిపేర్ అవ్వండి. ఫైనల్గా మనం చూసినట్లయితే పేపర్ క్లిష్టత స్థాయిని బట్టి 5 నుంచి 10 నుంచి 15 వరకు కూడా యాడ్ స్కోర్లు అనేవి యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఎడ్జ్లో ఉన్నారో మీరు ప్రిపేర్ అవ్వండి. ఫైనల్ రిజల్ట్ అనేది మార్చ్ 14వ తారీఖు తర్వాత వస్తుంది కాబట్టి ఫైనల్ రిజల్ట్లో మీకు ఫుల్ క్లారిటీ అయితే వస్తుంది. చాలామంది పరీక్ష కేంద్రానికి సంబంధించి Dscకి సంబంధించిన పరీక్ష కేంద్రానికి సంబంధించి కాస్త డౌట్ అయితే అడుగుతూ ఉన్నారు. అభ్యర్థి తనకు అనుకూలమైన సెషన్లో పరీక్షకు హాజరు కావడం కుదురుతుందా మీరు అడుగుతున్నారు కదా. షిఫ్ట్ సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది సార్ అని చెప్పేసి ఇక్కడ అభ్యర్థి దరఖాస్తు ఫామ్లో దరఖాస్తు చేసుకున్న సబ్జెక్ట్ మీడియం ఆధారంగా సెషన్ కేటాయిస్తారు. హాల్ టికెట్లో తెలియజేసిన సమయం సెషన్లో మాత్రమే అభ్యర్థి పరీక్ష రాయటానికి అనుమతిస్తారు. Dscకి సంబంధించి ఎగ్జామ్ పెట్టే 10 రోజుల ముందు ఇక్కడ ఎగ్జామ్ సెంటర్ సెలక్షన్కి సంబంధించి అప్డేట్ అయితే ఇస్తారు. మీరు జిల్లాని మాత్రమే సెలెక్ట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఏ జిల్లాలో పరీక్ష రాయాలనుకుంటున్నారు ఆ జిల్లా సెలెక్ట్ చేసుకోవాలి. ఆ జిల్లాలో ఎక్కడైనా పరీక్ష కేంద్రం కేటాయిస్తారు. దాంతోపాటుగా మీ సొంత జిల్లాకు సంబంధించి అప్లై చేసిన అప్లికేషన్ ఏదైతే ఉంటుందో అప్పుడే మీకు మీరు లోకల్కి రాస్తారా లేదా మీ సొంత జిల్లా అప్లికేషన్తో నాన్ లోకల్కి రాస్తారనే అప్డేట్ కూడా ఎగ్జామ్ సెంటర్ సెలెక్ట్ చేసుకునే అప్డేట్ ఇచ్చినప్పుడే దీనికి సంబంధించి అప్డేట్ అనేది వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. మనకి ప్రెస్ నోట్ అనేది గత 5 రోజుల క్రితమే విడుదల చేశారు. ఇప్పుడు మనకి దీన్ని అఫీషియల్ వెబ్సైట్లో కూడా పెట్టడం జరిగింది కాబట్టి కంప్లీట్గా మీరు ఇక్కడైతే చెక్ చేసుకోవచ్చు. ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్లకు సంబంధించి ఎవరైతే ఎక్కువగా అడిగిన ప్రశ్నలు ఉన్నాయో వాటికి సంబంధించిన క్వశ్చన్లు ఆన్సర్లు కూడా ఇక్కడ క్లారిటీగా PDF format రూపంలో అఫీషియల్ వెబ్సైట్లో ప్రశ్నోట్ రూపంలో పొందుపరిచారు. ఇక చాలామంది అభ్యర్థులు సార్ Dscకి సంబంధించి ఎగ్జామ్స్ అనేవి ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి, ప్రభుత్వం ఎందుకు మౌనంగా ఉంది, దీనిపై క్లారిటీ ఇవ్వండి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. ప్రభుత్వం అఫీషియల్గా స్టేట్మెంట్ని అయితే విడుదల చేయవలసి ఉంటుంది. ఇప్పటి వరకు ఎటువంటి స్టేట్మెంట్ని ఇవ్వలేదు. సోషల్ మీడియాలో మెయిన్గా ఒక విషయం అయితే చక్కర్లు కొడుతుంది, టీసీఎస్ దగ్గర స్లాట్స్ అనేవి ఖాళీగా లేవని, అందువల్ల ఏప్రిల్లో ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేసే అవకాశం ఉండదని సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. మీకు విద్యాశాఖ మంత్రి చెప్పినా, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినా, లేదా ప్రవీణ్ ప్రకాష్ గారు చెప్పినా మీరు ఈ విషయాన్ని నమ్మచ్చు. వాళ్ళు ఎటువంటి అఫీషియల్ స్టేట్మెంట్ అనేది ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు ఏదైతే స్టేట్మెంట్ ఇస్తారో ఇచ్చే వరకు కూడా వెయిట్ చేయాల్సిందే. మెయిన్గా ఏప్రిల్ 2 తర్వాత ఏప్రిల్ 2 నుంచి ఏప్రిల్ 12 లోపు ఎగ్జామ్స్ పెట్టడానికి ఒకే ఒక లాస్ట్ ఛాన్స్ ఏంటంటే ఏప్రిల్ 2 నుంచి ఏప్రిల్ 12 లోపు పెడితే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఎగ్జామ్స్ అనేవి పెట్టడం ఒకటే ఒక మార్గం ఉంది. ఇక్కడ మిస్ అయిందంటే మాత్రం ఆఫ్టర్ ఎలక్షన్స్కి ఎగ్జామ్స్ అనేవి వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు మీ ప్రిపరేషన్పై కాన్సన్ట్రేషన్ చేయండి. మార్చ్ 15వ తారీఖు నుంచి మార్చ్ 20వ తారీఖు లోపు కంపల్సరీగా ఎలక్షన్ కోడ్ అనేది ఆంధ్రప్రదేశ్లో అందుబాటులోకి వస్తుంది కాబట్టి ఎలక్షన్ కోడ్ అమలు అయ్యేలోపే ప్రభుత్వం ఈ Dscకి సంబంధించి షెడ్యూల్ని ప్రకటించుకోవాలి. లేదంటే ఎన్నికల కమిషన్ పర్మిషన్లు తీసుకోవడం చాలా పెద్ద ప్రాసెసే ఉంటుంది కాబట్టి ప్రభుత్వం Dscకి సంబంధించి కొత్త పరీక్షల షెడ్యూల్ని ప్రకటిస్తే మార్చ్ 15వ తారీఖు లోపే ప్రకటించవలసి ఉంటుంది. ఈలోపు ఏ అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది కాబట్టి వెయిట్ చేయండి. ఉన్న సమయంలో మీరు ప్రిపేర్ అవడానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది. మీ ప్రిపరేషన్ అయితే మీరు కొనసాగించండి. మన యూట్యూబ్ ఛానల్లో కూడా ఇంపార్టెంట్ బిట్స్ అనేవి, లైవ్ ఎగ్జామ్స్కి సంబంధించి ప్రాక్టీస్ బిట్లు అనేవి, మోడల్ పేపర్లు అనేవి అన్నీ కూడా అందించడం జరుగుతుంది కాబట్టి ఇవి కూడా మీ ప్రిపరేషన్లో ఒక భాగంగా ఉపయోగించుకోండి. పరీక్షలకు సంబంధించి ప్రభుత్వం ఎటువంటి అఫీషియల్ స్టేట్మెంట్ చేయలేదు. టీసీఎస్ దగ్గర స్లాట్స్ అనేవి ఖాళీగా లేవు. ఈ ఊహాగానాలు ఏం మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఏదైనా స్టేట్మెంట్ వచ్చినట్లయితే అఫీషియల్ వెబ్సైట్లో PDF format రూపంలో, ప్రెస్ నోట్ రూపంలో విడుదల చేస్తారు కాబట్టి దానికి సంబంధించి అప్డేట్ రాగానే మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. www.ramramesh.education.in అనే వెబ్సైట్లో కూడా ఫ్రీ ఆన్లైన్ మాక్ టెస్ట్లు అయితే ప్రతి ఒక్కరూ ప్రాక్టీస్ చేయండి. ప్రముఖ కోచింగ్ సెంటర్ల మాయలో పడిపోవద్దు. మెయిన్గా టెక్స్ట్ బుక్లు గ్యాదర్ చేసుకోండి. ఓకే, ఏదైనా అద్భుతం జరిగి ఆఫ్టర్ ఎలక్షన్స్ కానీ ఎగ్జామ్స్ అనేవి వెళ్ళాయంటే మీరు కంపల్సరీగా టెక్స్ట్ బుక్లు గ్యాదర్ చేసుకోవడానికి మెయిన్ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. మరింత సమయం దొరికిందంటే డబ్బులు మీరు వృధా చేసే ప్రయత్నాలు చేయకండి. సింపుల్గా టెక్స్ట్ బుక్లు గ్యాదర్ చేసుకోండి. Line to line, line to line మీరు ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు చదవండి. ఓకే గైస్, ప్రముఖ కోచింగ్ సెంటర్ల మత్తులో పడ్డారంటే మాత్రం మరింత లాస్ అయిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విషయాలన్నీ దృష్టిలో ఉంచు చాకచక్యంగా వ్యవహరించండి. Thank you.